కుట్రలతో రాజకీయాలు చేయడం వైసీపీ నైజమని, రాష్ట్రంలో విధ్వంసం చేయాలని చూస్తే సహించేది లేదన్నారు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. తునిలో రైలు దహం దగ్గర నుంచి కోస్తా జిల్లాలో అల్లర్లు, వివేకానందరెడ్డి హత్య, కోడికత్తి, పింక్ డైమండ్ పేరుతో విష ప్రచారాలు చేశారని విమర్శించారు. ఇలా రాజకీయం చేసి పబ్బం గడుపుకునే నీచ చరిత్ర వైసీపీకి ఉందన్నారు ఆయన.
విషయం ఆ రోజు ఎందుకు సాధ్యం కాలేదు అంటే దీని వెనుక కుట్ర. శవాల మీద రాజకీయాలు చేయటం, కుట్రలతోటి రాజకీయాలు చేయటం వైసీపీ నీచ చరిత్రకి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు రాజమండ్రిలో రైలు దహనం దగ్గర నుంచి, కోస్తా జిల్లాల్లో జరిగిన కుట్రల గురించి దగ్గర నుంచి, మరి వివేకానంద రెడ్డి హత్య కానీ, కోడి కత్తి కానీ, అనేక విషయాలు వీళ్ళు కుటిల యత్నంతో పింక్ డైమండ్ అని రకరకాలుగా ప్రజల్ని ఇప్పుడు కూడా ఒక టీముని ఎంగేజ్ చేసుకుంటున్నారు. నియోజకవర్గాల వారీగా ఒక సోషల్ మీడియా టీం లాంటిది ఒక దాన్ని ఇచ్చేసి విష ప్రచారం చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం. మీకు బుద్ధి, ఈ ప్రజల పట్ల కృతజ్ఞతా భావం మీకుంటే ఆ ఖర్చు పెట్టేదేదో ప్రజలకు పది రూపాయలకు పంచండి. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయడానికి కాదు, విధ్వంసం చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఎటువంటి గొడవ చేయాల్సిన ప్రయత్నం చేసినా తాట తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.